హే హాయ్ ఎవ్రీవన్, ఈరోజు అయితే కువైట్లో LANDRYE అయితే చూపిస్తాను, చూసేయండి. నాకైతే ఇంతకు ముందు నా కఫీల్ గాడు ఫోన్ చేసి వెళ్ళేసి నువ్వు ల్యాండ్రీకి వెళ్ళేసి బట్టలు ఇచ్చేసి రాపో, ఈ రోజే కావాలి అంటే ముస్తాజల్ అంటారనమాట. ముస్తాజల్ అంటే ఈ రోజే బట్టలు తీసుకోవచ్చు మనము ఒక గంట తర్వాత. లేదు ఆది అంటే రేపు తీసుకోవచ్చు అని చెప్పేసి దానికి ఇది ఉంటుంది అనమాట. ముస్తాజల్ ఆది అంటారనమాట. మీరు కూడా చూసేయచ్చు, ఇది కనిపిస్తున్నదే బకాలా వచ్చేసి ఇక్కడ ప్రతి ఒక్కటి దొరికిపోతాయి అనమాట. ఇది అహ్మదీ సనయ్య ఫ్రెండ్స్ ఇది. సో నేనైతే ఇప్పుడైతే ల్యాండ్రీకి అయితే వెళ్ళిపోతున్నాను. సో అది వచ్చేసి జమియా దగ్గర ఉంటుంది అనమాట ల్యాండ్రీ. అది వెళ్తూ ఉంటే ఫోన్ చేశాడు, త్వరగా బట్టలు ఇచ్చేసి త్వరగా వచ్చేసి డ్యూటీకి వెళ్ళాలా సిటీకి వెళ్ళాలా అని చెప్పేసి చెప్పాడు. ఏమో మరి ఎందుకు లేండి ఫ్రెండ్స్ లైటు, అదే ల్యాండ్రీ. కువైట్లో ల్యాండ్రీ అంటే అలా ఉంటుందన్నమాట. సో అక్కడికి వెళ్తానే ఇంకా బయట వచ్చేసి పొగలు అయితే వెళ్తూ ఉంటాయి, ల్యాండ్రీ పొగలు అనమాట. సో నేనైతే మా కఫీల్ బట్టలు తీసుకునేసి ఇంకా ల్యాండ్రీలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో ల్యాండ్రీలోకి ఎంటర్ అవుతానే అక్కడ ఇద్దరు వర్కర్స్ ఉంటారనమాట. వాళ్ళు మెయింటైన్ చేస్తూ ఉంటారు. వాళ్ళు బంగాలీ వాళ్ళు, బంగ్లాదేశ్ వాళ్ళు. బంగాలీ అంటే బంగ్లాదేశ్ వాళ్ళు.
అస్సలాము అలైకుం.
సో వాళ్ళకి వచ్చేసి ఒక నెంబర్ చెప్పేస్తే, మా కఫీల్ బతాకా నెంబర్ చెప్పేస్తే వాళ్ళకి మనం మా బట్టలు ఇచ్చేసి అక్కడి నుంచి అయితే నేను మళ్ళీ రిటర్న్ అయితే నేను నా బండి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాను.
One zero five ఆది. Okay okay.
సో ఎందుకురా అంటే నేను ఈ చలికి వెళ్ళేసి రూమ్లో ఒక వేడి వేడి కాఫీ ఒకటి చేసుకునేసి హ్యాపీగా తాగేద్దాం అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఒక గంట సింబల్ ఉంటుంది, దానికి ఠంగ్ అని చెప్పేసి కొట్టేసుకుంటే అన్ని వీడియోస్లు మీకు చేరుతాయి అన్నమాట. సో ఇంకెందుకు లేటు, నెక్స్ట్ వీడియోస్లో కలుద్దాం. జై హింద్.